హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. నేను ఒక డౌట్ తోటి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మీలో ఎవరైనా తెలిస్తే మాత్రం కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు మీరు చెప్తే కానీ నాకు ఈ ఆయిల్ గురించి తెలియదు. నేను కూడా ఫస్ట్ టైం వింటున్నాను ఈ ఆయిల్ గురించి. ఇది అసలు వంటకి వాడొచ్చా వాడకూడదో కూడా తెలియదు, ఎలా ఉంటుంది, టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. ఈ ఆయిల్ గురించి కనుక మీకు తెలిస్తే మాత్రం నాకైతే ఇది వంటకు వాడొచ్చు అని కమెంట్స్లో కనుక తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా చెప్తే విందామని నాకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి ఇద్దరు ముగ్గురు కనుక్కున్నాను. వాళ్ళైతే ఇది కుసుమ oil అని చెప్పారు. ఈ కుసుమ oil వంటకు వాడొచ్చు, చాలా మంచిదని చెప్పారు. నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను ఈ ఆయిల్ గురించి. వంటలో ఎలా ఉంటుందో తెలియదు, ఇది స్మెల్ కానీ ఏది నేనైతే అసలు ఓపెన్ కూడా చేయలేదు. ఈ ఆయిల్ ఎలా ఉంటుందో ఏందో అన్న డౌట్ తోటి. కానీ చాలామంది ఈ ఆయిల్ వంటకి బాగుంటుంది అని కూడా చెప్తున్నారు. మేమైతే పీనట్ ఆయిల్ అని చెప్పి తీసుకొచ్చాము. తీసుకొచ్చి ఇంటికి వచ్చాక చూసాము. చూస్తే ఇది కుసుమ oil అని చెప్పి ఉంది. ఇదేంటి సపరేట్గా ఉంది ఈ ఆయిల్, ఏంటిది ఏమో తెలియదు అని చెప్పి మేము అనుకున్నాము. ఈ ఆయిల్ గురించి ఇద్దరు ముగ్గురిని అడిగితే కుసుమ oil చాలా మంచిది, కాస్ట్ కూడా చాలా ఉంటుంది అది అన్నారు. మేమైతే పీనట్ ఆయిల్ అనే తీసుకొచ్చేసాము. ఇంటి దాకా గానుగ దగ్గరికి వెళ్ళి మరీ తెచ్చుకున్నాము. పీనట్ ఆయిల్ కోసం గానుగ దగ్గరికి వెళ్తే మేము ఇచ్చారు. వాళ్ళు చూసుకోలేదు, మళ్ళీ వెనక్కి వెళ్ళి తెచ్చుకోవడానికి
వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు తీసుకురండి మీకు చేంజ్ చేసి ఇస్తాను, మేము చూసుకోలేదు అన్నారు. కానీ మీరు వాడుకోండి బాగుంటుందని చెప్పారు. వీలైతే మీరు వచ్చినా కానీ మేము రిటర్న్ ఇస్తాము, లేదా వాడుకుంటామంటే వాడుకోండి అని చెప్పారు. మేము ఆలోచిస్తూ అలా ఆగిపోయాము.
వాడేద్దామన్నట్టు ఉన్నాము. కానీ ఇది వాడొచ్చా వాడకూడదా, వా వంటలో వాడితే ఇది టేస్ట్ ఎలా ఉంటుంది, స్మెల్ ఏమన్నా డిఫరెంట్గా ఉంటుందా అనే డౌట్ తోటి అయితే నేను టెన్ డేస్ అయిపోయినా తెచ్చి వాడటానికైతే వాడలేదు. మీలో ఎంతమంది ఈ వీడియో చూసేవాళ్ళు తెలిసిన వాళ్ళు కనుక, ఈ ఆయిల్ గురించి తెలిసిన వాళ్ళు కనుక ఉంటే తప్పకుండా నాకైతే ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే మీరు కమెంట్ సెక్షన్లో అయితే నాకు షేర్ చేయండి. నేనైతే ఓపెన్ చేయలేదు, ఇది స్మెల్ ఎలా ఉంటుందో ఏమో మరి తెలియదు. నేనైతే ఇప్పటివరకు ఈ కుసుమలు కుసుమ oil సంగతి అయితే ఎప్పుడు వినలేదండి అసలుకి. స్మెల్ అయితే కొంచెం వేరేగానే అనిపిస్తుంది ఇది. మరి వంటలో ఎలా ఉంటుందో తెలియదు నాకైతే. వాడాలా వద్దా అనే డౌట్ తోటి నేనైతే ఇలా పెట్టేశాను. మీరైతే నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా ఈ ఆయిల్ గురించి నాకైతే షేర్ చేయండి. అంత జిడ్డుగా కూడా అనిపించట్లేదు, కొంచెం లైట్గా అయితే ఉంది, ఎక్కువ జిడ్డు అనిపించట్లేదు. కుసుమ oil అంటండి. దీని గురించి మీరే చెప్పాలి కమెంట్ సెక్షన్లో. తెలిసిన వాళ్ళు మాత్రం తప్పకుండా నాకైతే కమెంట్ సెక్షన్లో ఈ ఆయిల్ గురించి చెప్పండి. ఇది వంటకి వాడొచ్చా వాడకూడదా అనే డౌట్ తోటి అయితే నేనైతే ఆగిపోయాను. చాలామంది మంచిదనే చెప్తున్నారు, మరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు.
ఓకే అండి, నేను ఈ వీడియో దీనికోసమే చేశాను. మీలో ఎవరైనా తెలిస్తే మాత్రం తప్పకుండా నాకైతే కమెంట్ సెక్షన్లో ఈ ఆయిల్ గురించి అయితే కొంచెం చెప్పండి. Thank you for watching video.